Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు వీడియో ములక్కాయతో సూపు, ములక్కాడలతో సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వాతావరణంలో ఇలా వేడి వేడిగా సూప్ చేసుకొని తాగితే ఆహా, అసలు ఏమన్నా ఉంటుందా నిజంగా. చాలా టేస్టీగా తాగుతుంటే మళ్ళీ మళ్ళీ తాగాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. హెల్తీ సూప్ కూడా ఇది. మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా మీకు నచ్చుతుంది ఈ సూప్ అయితే. ఇప్పుడు ఈ ములక్కాడలతో సూప్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేనైతే ఒక రెండు ములక్కాయలు, అలాగే రెండు టమాటాలు, ఒక క్యారెట్, ఒక ఆనియను, ఆ తర్వాత వెల్లుల్లి రెబ్బలు, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ములక్కాయల్ని పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని ఇందులో ములక్కాయలు, క్యారెటు, టమాటా ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, కొత్తిమీరను వేసుకొని ఇందులోనే టూ గ్లాసెస్ వాటర్ వేసుకోవాలి. ఇలా టూ గ్లాసెస్ వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఒక త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తే చూడండి, మనకి ఈ వెజిటేబుల్స్ అన్నీ చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు వీటిని మనం ఈ వాటరు అలాగే ఈ ములక్కాడలన్నింటిని మనం సపరేట్ చేసుకోవాలి. ఒక బౌల్ తీసుకొని దీనిపైన ఒక జాలి పెట్టుకొని ఈ వాటర్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఈ వాటర్ని అలాగే ఈ ములక్కాయ ముక్కలన్నింటినీ సపరేట్ చేసుకొని ఈ వాటర్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఈ ఉడికించుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నీ మిక్సీలో వేసుకొని ఇందులోనే కొన్ని ఉడికించుకున్న వాటర్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు కొంచెం బరకగా కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పేస్ట్ మొత్తం ఇప్పుడు దీన్ని కూడా మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో నుండి జ్యూస్ మొత్తం ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని డైరెక్ట్ స్టవ్ పైన పెడతాం కాబట్టి ఒక కడాయి అయినా లేదంటే మీరు స్టవ్ పైన పెట్టిన బౌల్ అయినా తీసుకొని ఇలా ఒక జాలిలో వేసుకొని దీన్ని ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా స్పూన్తో కలుపుతూ ఈ పేస్ట్ నుండి మొత్తం మనం జ్యూస్ అయితే సపరేట్ చేసుకోవాలి. కొన్ని వాటర్ కూడా యాడ్ చేసి ఇలా కలుపుతూ ఈ పేస్ట్ నుండి మొత్తం జ్యూస్ అయితే మనం తీసేసుకోవాలి. చూడండి, ఇలా పల్పి మొత్తం వచ్చేదాకా జ్యూస్ మొత్తం తీసుకోవాలి. మిగి పేస్ట్ మొత్తం కూడా ఇలాగే జ్యూస్ సపరేట్ చేసుకొని ఇప్పుడు మనం ఉడికించుకున్న వాటర్ కూడా ఇందులో వేసుకొని ఆ తర్వాత మీకు ఎంత లూజ్ కావాలి, ఎంత చిక్కగా కావాలో మీరు దాన్ని బట్టి వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇంకొక వన్ గ్లాసు వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ పైన పెట్టి ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలి. సాల్ట్ అనేది ఉడికించేటప్పుడు కూడా వేసుకోవచ్చు. నేనైతే సూప్లోనే డైరెక్ట్ వేసుకుంటున్నాను.
ఇందులో సాల్ట్ వేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక పొంగు వచ్చేదాకా ఈ సూప్ని అయితే మనం ఉడికించుకోవాలి. ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోనే half table spoon chilli flakes వేసుకుంటున్నాను. ఇది లేకపోతే మీ దగ్గర ఎండుమిర్చిని కచ్చపచ్చగా ఇలా దంచి వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటే మనం ఈ సూపు తాగేటప్పుడు ఆ స్పైసీనెస్, అలాగే ఇందులో మనం మిరియాల పొడి కూడా వేసాం కదా, ఘాటు ఘాటుగా ఎంత బాగుంటుందో సూప్, నిజంగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని ఇంకొక వన్ మినిట్ ఉడికించుకుంటే మనకి హెల్తీ సూప్ అయితే రెడీ అయిపోతుంది. ఈ సూప్ను మనం ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే వేడి వేడిగా ఈ వాతావరణంలో ఈ సూపును తాగితే ఆహా అసలు ఏమన్నా ఉంటుందా, నిజంగా అంత టేస్టీగా ఉంటుంది. జలుబు దగ్గు ఉన్నా ఇలా సూప్ చేసుకొని తాగితే జలుబు దగ్గు నుండి కూడా మనకి ఉపశమనం అనేది కలుగుతుంది. ఇప్పుడు ఇలా సర్వ్ చేసుకున్న తర్వాత ఇందులోనే కొంచెం చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆ కొత్తిమీర ఫ్లేవర్తో కూడా సూపు ఇంకొంచెం టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే పిల్లలకైతే బౌల్లోకి సర్వ్ చేసి అయితే వాళ్ళకైతే ఇస్తున్నాను. వాళ్ళు కూడా నిజంగా ఎంజాయ్ చేస్తూ తాగారు, అంత టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. వర్షాకాలంలో అయినా చలికాలంలోనైనా ఇలా వేడి వేడిగా సూప్ చేసుకొని తాగితే చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.